To my channel. ఈరోజు అయితే మా రియా బంగారానికి ఫస్ట్ టైం అమ్మమ్మ గాజులు పెట్టిస్తున్నాం అన్నట్టు గాజులు పెట్టిస్తున్నాము. అమ్మమ్మ గాజులు పెట్టడానికి అయితే మా అమ్మ వాళ్ళు వచ్చేసారు. ఈరోజు అమ్మ రియా బంగారానికి ఎలా గాజులు పెట్టిస్తున్నాము, ఈ వీడియో చూస్తే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలా అయితే బంగారు తల్లికి అయితే గాజులు తెచ్చిర్రు. గాజులు తెచ్చిన గాజులను అయితే పళ్ళెంలో మంచిగా చదురుకుంటున్నాము. పళ్ళెం తెచ్చి అందులో అయితే స్వీట్లు తెచ్చిర్రు, లడ్డూలు జిలేబీలు తెచ్చిర్రు. లడ్డూలు జిలేబీలు చూస్తే అయితే నోరూరుతుంది. గాజులు పెట్టుకుంటే ఏందో కానీ నేనైతే ఫస్ట్ అయితే తిని చూసిన స్వీట్లు అయితే నోరైతే సూపర్ అదిరిపోయింది టేస్ట్. తర్వాత గాజులు మంచి పళ్ళెంలో చదురుకున్న తర్వాత రియా బంగారాన్ని అయితే పీటేసి పీట మీద కూర్చుండబెట్టినాం అన్నట్టు. బంగారు తల్లికి అయితే రెడీ అవ్వడం ఇష్టం, గాజులు వేసుకోవడం కానీ కొత్త డ్రెస్సులు వేసుకోవడం అయితే ఇష్టం. కొంతమంది పిల్లలు అయితే జిడ్డు మొత్తుకున్నట్టు మొత్తుకుంటారు కానీ నా బంగారు తల్లి అయితే ఏడవకుండా మంచిగా ఎంత చక్కగా కూర్చుంది బంగారు తల్లి. బంగారు తల్లి కూర్చున్న తర్వాత మా అమ్మ మా అమ్మ అయితే గాజులు మంచిగా అందరికి బొట్టు పెట్టుకుంటూ వస్తుంది. తెలుగు సంప్రదాయం అయితే కుంకుమ బొట్టు. ఏ పండుగ ఏ అని ఏ చేయని ఫస్ట్ కుంకుమ బొట్టుతోని మొదలు పెడతాం కదా ఏ పండుగ అయినా. మా తల్లికి బంగారు తల్లికి బొట్టు పెట్టి అందరికి బొట్టు పెట్టుకున్న తర్వాత గాజులు వేయడం అయితే మొదలుపెట్టింది. మా అమ్మ అయితే గాజులు తీసుకొని మా చిన్నమ్మ ఇచ్చిన కొద్ది గాజులను సెట్ చేసి ఇచ్చిన గాజులను అయితే ఎత్తుంది. బంగారు తల్లి గాజులు ఎత్తే నాకు ఎత్తరా లేదా అని చూస్తుంది చూడు, బంగారు తల్లికే కదా ఆ గాజులు వేసిన కొద్ది ఇంకేయమని చేతి అట్లనే పెడుతుంది. చేతి ఎంత మంచిగా ఇస్తారు. గాజులు వేసుకున్న తల్లి చిన్న మురిపం కాదు, ఎంత సంబరపడ్డదో గాజులు చూసుకుంటా చేతులను అటు ఇటు అనుకుంటా అయితే మంచిగా నవ్వింది బంగారు తల్లికి అయితే. గాజులు అయితే చెంత మహాలక్ష్మి లాగానే ఉంది తల్లి ఈరోజు. గాజులు వేసిన తర్వాత స్వీట్ చేయాలి, నోరు తీపి వేయాలని అయితే స్వీట్ తినిపించిన. వాళ్ళ డాడీ ముందుటున్నాడు కాబట్టి వాళ్ళ డాడీని చూస్తుంది, లేకపోతే లేచి నిలబడేది. మా అమ్మ పెట్టిన తర్వాత మా చిన్నమ్మ పెడుతుంది, రే తల్లికి చిన్నమ్మ అన్నట్టు. తర్వాత చిన్నమ్మ కూడా కుంకుమ బొట్టు పెట్టిన తర్వాతనే గాజులు పెట్టడం స్టార్ట్ చేసింది. చిన్నమ్మ పెట్టినా కూడా గాజులు ఎక్కువైనాయని చేతి తీయడం లేదు, చేతి అట్టనే చెప్తుంది ఇంక ఇన్ని గాజులు పెట్టమని. రెండుసార్లు తుమ్ము వచ్చినాయి, తుమ్ము వచ్చినా కూడా లేవకుండా నవ్వుతుంది అనమాట. తుమ్ము నేను తుమ్మిన గాజులు పెడతా అని అనుకుంటుందేమో. గాజులు పెట్టిన తర్వాత చేతి రెండు అయిన తర్వాత ఇట్లా గాజులు పైనకి పెట్టి ఊపుకుంటే ఎంత మంచిగా ఆడుతుంది. గాజులు చూపెడుతుంది అలా డాడీకి అలా నానికి అందరికీ గాజులు చూపెడుతుంది. చిన్న నాని చిన్నమ్మమ్మ కూడా గాజులు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక స్వీట్ తినిపించింది అనమాట. గాజులు అయితే ఇవి అనమాట. చిన్న తల్లికి సట్లు, అలాగే మూడు రకాల రంగుల గాజులు, మధ్యలో మెరుపుల గాజులు వేరే. ఈ గాజులు సీసపు గాజులు అనమాట. అందుకే తొందరగా గాజులు పెట్టడం అయిపోగానే తీసేసి రెండు మూడు గాజులు ఉంచినాం అనమాట. స్వీట్ ఎంత మంచిగా ఎంత ముద్దుగా తింటుంది. లడ్డు తనకి ఇష్టం అన్నట్టు, వేరే స్వీట్ తినేది కానీ లడ్డు అయితే తింటుంది. లడ్డు ఒక చేతితో తింటుంది, ఒక చేతికి గాజులు పెట్టించుకుంటుంది. తర్వాత స్వీట్లు ఎవరైనా ఎత్తుకుపోతారని ప్లేట్ను తాకు ఒకసారి చూస్తుంది. గాజులు పెట్టించుకోవడం అయిపోయిన తర్వాత ఈ విధంగా ఆడుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సాధారణంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.